tenali పట్టణంలో క్రమం తప్పకుండా సామూహిక శానిటేషన్ నిర్వహణ, మెయిన్ డ్రైనేజీ పూడికతీత పనులు నిర్వహిస్తున్న నేపథ్యంలో 16, 17 వార్డుల్లో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ పనుల్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, 16, 17 వార్డుల కౌన్సిలర్లు పర్యవేక్షించారు. పట్టణంలో జరుగుతున్న సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ, అలాగే ప్రధాన డ్రైనేజీ కాలువల్లో పేరుకుపోయిన పూడికతీత పనులను చేపడుతున్న నేపథ్యంలో 16, 17 వార్డుల్లో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ప్రధానంగా వహాబు చౌక్లోని మెయిన్ రోడ్ నందుగల ప్రధాన డ్రైనేజీలో పేరుకుపోయిన పూడికతీత పనులను విస్తృతంగా చేపట్టారు. షాపుల ముందు రాతి బండలను పేర్చి మురుగునీరు సరఫరాకు అంతరాయం కలిగిస్తున్న షాపుల యజమానుల్ని ఈ సందర్భంగా హెచ్చరించారు. పారిశుద్ధ్య సిబ్బంది చేత కాలువపై పేర్చిన బండల్ని తొలగించి దానిలోని పేరుకుపోయిన మట్టి పూడికలను తొలగించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడారు. పట్టణంలో ఎవరు కూడా డ్రైనేజీ పారుదల ఆగిపోకుండా ఎప్పటికప్పుడు వ్యర్థాలను తొలగిస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా పనులు చేపడుతున్నామని తెలిపారు. అయితే వ్యాపారస్తులు డ్రైనేజీ కాలువలపై బండలు పరిచి వ్యాపారాలు చేసుకోవడంతో డ్రైనేజీలో పూడికలు పేరుకుపోతున్నాయని తెలిపారు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుందని చెబుతూ అటువంటి వారిపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇదే విధంగా కౌన్సిలర్ అన్నం పిన్నారావు, దివి అనితలు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో municipal health officer Mova Yesubabu, town planning అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ టి ప్రసాద్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 16, 17 వార్డులో వచ్చేసి మెయిన్ డ్రైన్స్ అనేది అవి బండలు అవి వేసి ఉన్నారు. అదంతా షాపుల ముందల అవన్నీ తీపిచ్చి సిల్ట్ తీయటం జరుగుతుంది. దయచేసి ఇది కమర్షియల్ ఏరియా కాబట్టి ఎవరు షాపుల ముందల వాళ్ళు ఒక ఐరన్తో ఒక స్లాబ్ లాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈరోజు వర్కర్స్ వస్తే సిల్ట్ తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అది దయచేసి మాన్యువల్ 2 బండలు దూరంలో మాన్యువల్ లాంటివి ఏమన్నా పెడితే కానీ ఇలా సిల్ట్ వర్క్ పెట్టినప్పుడు మేము తీపిస్తానికి వీలుగా ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది వర్షాకాలం కాబట్టి చిట్టాంజనేయ స్వామి గుడి కాడ ఎంత నీళ్ళు ఆగిపోయిద్దో గతంలో కూడా చూశారు. ఎప్పుడైతే సిల్ట్ వర్కులు పెట్టి మేము తీపిస్తున్నామో ఆ రోజు నుంచి వర్షం, చిన్నపాటి వర్షం కూడా ఈ రోజున అక్కడ వాటర్ అనేది నిలవట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మేము మాకు తీసే విధంగా ఉంచాలని కోరుతున్నాను.
శుభోదయం. ఈ రోజున మన గౌరవ చైర్పర్సన్ గారు వారి సిబ్బందితోనూ మరి మున్సిపాలిటీ శానిటేషన్ వర్కర్స్తోనూ వహబ్ రోడ్లోని మెయిన్ డ్రైను మరి స్టాగన్ అవ్వకుండా షిల్డ్ తీసే ప్రోగ్రాన్ని ఇక ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది నిరంతరం కూడా పర్యవేక్షిస్తున్నాము. అందరం కూడా కలిసి ఏ వార్డుకు ఆ వార్డు చైర్మన్ గారు తిరుగుతూ అక్కడుండే స్థానికంగా ఉండే డ్రైన్ సమస్యలు తెలుసుకుంటూనే ఉన్నారు. అదే దాంట్లో భాగంగా ఈ రోజున మా 16, 17, 19 వార్డులో కూడా మెయిన్ డ్రైన్ అయిన ఈ వహబ్రా సెంటర్లోని డ్రైన్ దగ్గర రావడం జరిగింది. మరి.